నా పేరు కాకుమాను సుబ్బారావు అయ్యా, రైతుని, ఎర్రజల ఒంగోలు మండలం ఎర్ర గ్రామం మాది. వ్యవసాయం అంటే అంతకుముందు వ్యవసాయం అన్నీ శనగ పొనగ అన్నీ వేసేవాళ్ళం. నేను నేను రెండు మూడు సంవత్సరాల నుంచి వ్యవసాయం మీద లాస్ వస్తుంది అయ్యా. శనగలు కొన్న మూడు సంవత్సరాల నుంచి గిట్టుబాటు ధర లేదు. అలా ఒక పొగాకు ఉంది కానీ దేనికి లేదు, శనగ కానీ మినుము కానీ. అది కాక కూలి వాళ్ళది ప్రాబ్లంగా ఉంది. అందువల్ల రైతులు చేపిలేక ఎక్కువ ఈ జామాయిల మీద ఆధారం చేస్తున్నారు. మూడు సంవత్సరాలు జామాయిలు రేట్లు ఆశాజనకంగా ఉన్నాయి, పర్వాలేదు, గిట్టుబాటు అవుతుంది. అందువల్ల అందరూ జామాయిలు వేస్తున్నారయ్యా. జామాయిలు కూడా ఖర్చు మనం ఇప్పుడు వేసిన మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకు వస్తాయి వర్షాలు పడుతుంటే. అది వర్షాలు లేవనుకో ఎండిపోయి ఉంటుంది, ఎండిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఇవి ఐటీసీ నా నారు కదా, ఏళ్ళు పైనే ఉంటాయి ఇవి.
ఓకే. హ్మ్.
అలా మామూలు నాటు నారు అయితే కిందకు పోతే కానీ ఎండవు.
హ్మ్. ఆ!
ఈ వర్షాలు తక్కువ ఎండిపోయే గుణం ఉంటుంది.
హ్మ్.
నాలుగు సంవత్సరాలు వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఒకరు రైతులు జామ పర్వాలేదు.
హ్మ్. ఇప్పుడు మామూలుగా ప్రధానంగా మీకుండే సమస్య ఏంది ఈ ఈ పంటలో?
అదేనయ్యా rate, market Market వర్షాలు ఉండాల.
Market rate. హ్మ్.
అది అది
వర్షాలు, మార్కెట్ రేటు. హ్మ్. ఇప్పుడు మద్దతు ధర ఉందా ప్రస్తుతం?
ఇప్పుడు బాగానే ఉందయ్యా.
హ్మ్.
అది మూడు మూడు రెండు సంవత్సరాలు బాగానే ఉంది.
ఓకే. ఓకే. రెండు సంవత్సరాల నుంచి. అంతకుముందు?
అంతకుముందు లేదు, అంతకుముందు టన్ను పదకొండు వందలే.
ఆ! ఓకే. ఇప్పుడు మీరు ఎంత ఎక ఎంత వేశారు బాబాయ్?
మేము ఈ సంవత్సరం పది ఎకరాలు తగ్గేసామయ్యా.
పది ఎకరాలు. ఎంత ఖర్చు పెట్టారు?
ఇప్పటికా మూడు లక్షలు అయింది ఖర్చు ఇప్పటికే.
హ్మ్. మూడు లక్షలు. ఇంక సుమారుగా మీకు ఎంత ఆదాయం వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎక్స్పెక్ట్ అంటే రేపు ధరను బట్టి కదా, అది చెప్పలేమయ్యేది.
ధరను బట్టి సుమారుగా ఉరామరిగా చెప్పలేరు.
ఆహా, ఇప్పుడు మూడు లక్షలు పెట్టాము, ఇంకా లక్షన్నర రెండు లక్షలు అవుతాయి మన కొయ్యబోయలకి.
ఓకే. ఎట్లా బాబాయ్, ఎట్లా లోన్ ఏమైనా తీసుకున్నారా లేకపోతే?
లేదయ్యా, లోను వరకే తీసుకుని క్రాప్ లోన్ తీసుకోవడమే కానీ
ఓన్ సొంత డబ్బులే. ఆ, ఎట్లా బాబాయ్, ఇది కౌలుకేనా సొంతమేనా?
సొంతమేనయ్యా.
సొంతం అది. ఓకే. పది ఎకరాలు ఉంటుందా ఇదంతా కూడా?
ఇది ఒక ఐదు ఎకరాలు అలా అక్కడ ఉంది, ఇంకా పొలం ఉంది.
ఓకే. ఓకే. పర్లేదు అయితే ఇప్పటి వరకు. ఓకే.
ప్రజెంట్ జామ
ఇప్పుడు వచ్చే కొత్తగా వచ్చే వాళ్ళకి మీరేం చెప్తారు?
ఏది
కొత్తగా ఈ రైతులకు కానీ లేకపోతే కొత్తగా అప్డేట్ అవుతున్నారు కదా కుర్రోళ్ళు కూడా ఈ వ్యవసాయం వైపు.
కుర్రోళ్ళు అప్డేట్ అంటే నీకు సొంతంగా వ్యవసాయం చేసుకుంటే మద్దతు ధర బాగానే ఉంటుందయ్యా. ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి శనగలు కోల్డ్ కోల్డ్ స్టోరేజ్లోనే ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు అంతకుముందు పదివేలు అమ్మి ఇప్పుడు ఐదు వేలు ఐదున్నర వేయగలుగుతున్నారు. ఏటికి మద్దతు ధర లేదు, ధరలు తక్కువగా ఉన్నాయి.
ఉమ్.
అది కాకేమో ఖర్చులు పెరిగిపోయినాయి. మా దగ్గర టన్నేజ్ కొంటారు, బిల్ కాంట్రాక్ట్ తీసుకుంటారు.
ఓకే.
కోత కోత ఎట్లాగా వాళ్ళేనా?
మాకు సంబంధం లేదు.
ఆ!
ఆహా,
పంట అందించడం వరకే. ఆ!
మార్కెట్ని బట్టి వాళ్ళు కోసుకుని వెళ్తారు మాకు ఇక్కడ డబ్బు కట్టి.
ఓకే. వాళ్ళే కోసుకొని వెళ్తారు. వాళ్ళే ఇస్తారు. ఆహ్, ఇట్లా ఇప్పుడు ఆ కాటా ఐటెమ్ గాని అవంతా వాళ్ళు.
టన్నేజ్కి అయితే కాటా మనం వెళ్ళాలా అంటే టన్నుకి ఎంతని ఇస్తారు.
ఓకే. హ్మ్.
బిల్ కాంట్రాక్ట్కి మేము చేను మనకు సంబంధం లేదు.
ఓకే.
అది.
నా పేరు మురకొండ కోటేశ్వరరావు, మాది ఎర్రజల్ల. ఇక్కడ ఎక్కువ జామాలు ఎక్కువ పండిస్తూ ఉంటాం. దానికి వర్షం అది వర్షాల ధర మీద ఆధారపడి ఉంటే బాగుంటాయి, తోటలు బాగుంటాయి. లేదంటే మామూలుగా నీటి నీటి వస్తుందా కూడా బాగానే ఉంటాయి. దానికి మాత్రం వేసిన మాత్రం సేద్యం పాటు బాగుండాలా, సత్తవులు పెడతా ఉంటాం. దాని మీద ఇప్పుడు మార్కెట్ రేట్ రేటు ప్రకారం చూస్తే రేటు బాగా ఇటు ఐదేళ్ళు దక్కకుండా మార్కెట్ ఇస్తూ ఉన్నారు. దాని మీద ఇప్పుడు ఆదాయం బాగానే ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతం.
జామాయిల్ రైతుల ప్రధాన సమస్యలు ఏంటి ఐడియా ఉందా మీకు? మీ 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 సమస్య.
సమస్య ఇప్పుడు మార్కెట్ ఇప్పుడు ప్రస్తుతం మాకు ఏ సమస్య లేదు, ఇప్పుడు బాగానే ఉంది.
హ్మ్.
మా ముందు ముందు మార్కెట్ ఎట్లా ఉంటుంది అనేది మనం చెప్పలేము. అది ఇదే మార్కెట్ ఉంటే మాత్రం మాకు మంచి హ్యాపీగానే ఉంటుంది మాకు ఇలా పరిస్థితి.
హ్మ్.
ఈ పరిస్థితి మాత్రం మార్కెట్ పరిస్థితి మద్దతు ధర బాగుంది.
ప్రస్తుతం మద్దతు ధర వస్తుందా? హ్మ్.
దాని మీద బాగా పట్టుదలగా చేస్తున్నాము, బాగా ఆదాయం వస్తుంది, అన్నీ బాగానే ఉంది. నీళ్లు ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకా బాగా ఉంటుంది. నీళ్లు అనుకూలంగా లేని వాళ్ళకి కొంచెం ఒక పంట దిగుబడి కొంచెం తక్కువ తక్కువగా ఉంటుంది.
ఓకే.
అది
జనరల్‌గా రైతులకు ఉండేటువంటి సమస్య ఏముంటాయి చెప్పండి జనరల్‌గా?
రైతుల సమస్య ఏముంది, వర్షాలే మాకు సమస్యలా, వర్షాలే. వర్షాలు సక్రమంగా ఉంటే బాగానే ఉంటుంది. వర్షాలు లేకపోతే మనం చేసేదేం లేదు. అవి చెట్లు కూడా బాగా కైకట్లు బాగా రావు. అది.